అన్నా నువ్వు సైడ్ వచ్చి.
సైడ్ వచ్చానా? వచ్చి.
స్వచ్ఛాంధ్ర, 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 పచ్చదనం పెంచండి, పచ్చదనం పెంచండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, పచ్చదనం పెంచండి, పచ్చదనం పెంచండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి. పిల్లలు స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళండి. ఓన్లీ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళండి. మగపిల్లలు ఒక మొక్క, ఆడపిల్లలు ఒక మొక్క. మేడం గారి దగ్గరికి వెళ్ళండి అందరూ. మగపిల్లలు అందరూ స్కౌట్స్ వరకు అందరూ ఇక్కడికి రండి. గైడ్స్ కాదు, ఓన్లీ స్కౌట్స్, ఓన్లీ స్కౌట్స్. మేడం గారి దగ్గరికి వెళ్ళండి.
పొల్ల వెనక్కను కొంచెం.
తొందరగా కానివ్వండి, వాన వచ్చేటట్టుంది మళ్ళా. జరగమ్మా.
కూర్చో కూర్చో కూర్చో. అక్కడ గైడ్స్ రెడీగా ఉండండి అమ్మా. చేతులు కడుక్కోండి అమ్మా. స్కౌట్స్ వరకు చేతులు కడుక్కోండి. గైడ్స్ are రెడీగా ఉండండి మొక్కలు నాటడానికి. మేడం గారు, కమిషనర్ గారు వస్తున్నారు.
చేస్తా.
హలో, మన స్కౌట్స్ అండ్ గైడ్స్ పిల్లలందరూ ముందుకు వచ్చేసేయండి. మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. మొక్కలు నాటండి, చెట్లు పెంచండి, చెట్లు పెంచండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి. మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి, చెట్లు పెంచండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, మొక్కలు పెంచండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి, సౌరశక్తిని వాడండి.
మా ఇక్కడ ఉండే ఆర్పి చెట్టును బతికిచ్చి ఆడ మీటింగ్లు పెట్టాలా? ఎటు పోయిందావా? ఈయన కింద మీటింగ్ పెట్టి ఫోటో పెట్టాలి కమిషనర్ గారికి. కట్ చేసేస్తే ఇది మెప్మా చెట్టు. ప్రతిరోజు ప్రతి శనివారం నువ్వు ఫోటో పెట్టాలి. నీదే మీటింగ్. ఈసారి సుప్రజ మేడం పిలవాలి. ఈడ కుర్చీ వేసుకొని ఈడ చేపలు మీటింగ్ పెట్టాలి. క్రమశిక్షణతో.
Sir sir.
అందరూ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేయండి అమ్మా. తొందరగా వర్షం వచ్చేది కొంచెం ఎక్కడ మధ్యలో ఆగబాకండి అమ్మా. అక్కడ ప్రతిజ్ఞ చేద్దాం. స్వచ్ఛాంధ్ర, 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 స్వచ్ఛాంధ్ర. మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి. మున్సిపల్ సుప్రజ గారు, కమిషనర్ బాలకృష్ణ గారు, మున్సిపల్ సుప్రజ గారు, కమిషనర్ బాలకృష్ణ గారు, మన కౌన్సిలర్ 20వ వార్డు కౌన్సిలర్ శ్రీదేవి గారు, ఇంకా తదితరులు ఈ కార్యక్రమానికి బాలారెడ్డి గారు ఇంకా ఉన్నారు ఇక్కడ. అందరూ హాజరవడం అనేది అభినందించదగినటువంటి విషయం. ఈరోజు మొక్కలు నాటి మన భూమిని, మన పొడమిని మనం కాపాడుకుంటే భావితరాలకు మనం ఇచ్చేటువంటి సంపద ఉపయోగం ఉంటుంది. మనం ఎంత డబ్బు ఇచ్చినా, ఎంత ఆస్తులు ఇచ్చినా కాలుష్యంతో, అదేవిధంగా వ్యాధులతో ఉంటే దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి భావితరాలకు మనం ఇచ్చే ఆస్తి ఏంటంటే ఒక మంచి పర్యావరణాన్ని మనకు అందివ్వడం. కాబట్టి పర్యావరణాన్ని మనకు అందివ్వాలంటే మొక్కలు పెంచడం, ప్లాస్టిక్ని నిర్మూలన, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. అడవులు పెంచండి, అడవులు పెంచండి. ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి ఆ మొక్కని మనం సంరక్షించుకొని, మొక్కలు నాటడమే కాదు, ఆ మొక్క పెద్దయ్యే వరకు సంరక్షించుకొని ఆ మొక్క దాదాపుగా 16 మందికి ఒక ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి అలాంటి మొక్కను మనం కాపాడి 16 మందికి మనం ఒక ప్రాణవాయువుని అందజేస్తే వాళ్ళకి ప్రాణం పోసినట్టే. కాబట్టి ఆ సంకల్పాన్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకొని మొక్క. హలో, బట్టు ఇది అయ్యేది కాదు. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి వాహన కాలుష్యాన్ని తగ్గించి
వాహన కాలుష్యాన్ని తగ్గించి
స్వచ్ఛమైన గాలి కొరకు
స్వచ్ఛమైన గాలి కొరకు
ప్రజా రవాణా వాహనాలను
ప్రజా రవాణా వాహనాలను ఉపయోగిస్తానని,
ఉపయోగిస్తానని, విరివిగా మొక్కలు నాటుతానని,
మొక్కలు నాటుతానని, సోలార్ విద్యుత్తును వినియోగిస్తానని, ఈ పద్ధతులపై
సోలార్ విద్యుత్తును వినియోగిస్తానని ఈ పద్ధతులపై అవగాహన కల్పించి
అవగాహన కల్పించి స్వచ్ఛంద సాధనకు
స్వచ్ఛాంధ్ర సాధనకు ప్రయత్నిస్తానని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
ప్రయత్నిస్తానని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను.
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ఇందు మూలముగా ప్రమాణం చేస్తున్నాను. Swarnandhra Swachhandhra, Swarnandhra Swarnandhra Swarnandhra.
Swarnandhra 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 Swarnandhra.
Thank you, ధన్యవాదములండి అందరికీ.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్, మా గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, మరియు కౌన్సిలర్స్, మెప్మా సిబ్బంది, మా సచివాలయ సిబ్బంది, మా స్టాఫ్కి, అందరి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు సాసా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా రామచంద్రపురం 20వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా Clean Air కాన్సెప్ట్ మీద ఒక చాలా మొక్కలు నాటాము. అందరు కూడా స్టూడెంట్స్తో కూడా నాటించాము. మా గౌరవ చైర్పర్సన్, కౌన్సిలర్స్ అందరూ కూడా ఆ సిబ్బంది కూడా నాటారు. ముఖ్యంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా టెర్రస్ మీద సూర్యఘర్ సంబంధించి సోలార్ ఎలక్ట్రిసిటీని వినియోగించుకోవాలి. దానిపై గవర్నమెంట్ 80% సబ్సిడీ ఇస్తుంది. దానివల్ల మీ కరెంట్ ఛార్జ్ తగ్గుతుంది. మంచి సోర్సెస్ ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దాని మీద మంచి సబ్సిడీని ఇస్తుంది, అది వాడుకోవాలి. మరియు ప్రతిరోజు చిన్న చిన్న పని కూడా బైకులు, కార్లు తీస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా సైకిల్ తొక్కాలి. సైకిల్ తొక్కడం వల్ల పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది, ప్లస్ మీ ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ కూడా ప్లాస్టిక్ కవర్లు అది ఇది వేయటం, పరిసరాన్ని పరిశుభ్రంగా లేకుండా చేసుకోవడం, అది మనకు అనారోగ్యానికి గురవుతాం. కాబట్టి అందరూ కూడా చక్కగా పరిశుభ్రంగా ఉండి మీ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఎక్కడ కూడా రోడ్ల మీద చెత్త వేయకూడదు, కాలువల్లో ప్లాస్టిక్ కవర్లు ఇలాంటివి వేయకూడదు. పూర్తిగా ప్లాస్టిక్ నిషేధించండి, గుడ్డ సంచులు వాడండి. దీనివల్ల మనకి మన భావి తరాలకు కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి మనిషి చెట్టు నాటాలి. ఏ అకేషన్ వచ్చినా, పెళ్లి రోజు వచ్చినా, బర్త్డే వచ్చినా, ఏ మంచి కార్యక్రమం వచ్చినా కూడా మీ ఇంట్లో లేదా మీ వీధిలో ఒక మొక్క నాటండి. అది మిమ్మల్ని కాపాడుతుంది, మన అందరినీ కాపాడుతుంది. అలా మొక్కలు నాటుకుంటా పోతే మీ రామచంద్రపురం ఒక గ్రీన్ జోన్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మంచి రోడ్లు ఉన్నాయి, మంచి ప్రతి ఒక్కరికి ఖాళీ స్థలాలు ఉన్నాయి, మంచి గ్రీన్ జోన్ ఏర్పడి మీకు మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ వస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ Clean Air Program భాగంగా అందరూ పాల్పంచుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో మన పరిసరాలు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అని అవగాహన చేసుకొని మీ పక్కింటి వారికి, మీ వీధిలో వాళ్ళకి, మీ స్కూల్ పిల్లలకి అందరూ కూడా అలవర్చుకొని చక్కని అలవాట్లతో పరిశుభ్రంగా ఉండేటట్టు ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 20వ వార్డు రామచంద్రాపురంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, సచివాలయం సిబ్బందికి మరియు స్టూడెంట్స్కి, శానిటేషన్ వాళ్ళకి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. నాటడం వల్ల కాలుష్యం తగ్గి మంచి గాలి వీస్తుంది, దాంతో అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
ఈరోజు రామచంద్రాపురం 20వ వార్డులో చెట్లు కూడా నాటడం జరిగింది. పిల్లల చేత నాటించాము. మెప్మా వాళ్ళ ద్వారా కౌన్సిలర్స్, కమిషనర్ అందరు కలిసి చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లను ఇక్కడ వాళ్ళే కాపాడుతామని మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కాలువల్లో కానీ బయట కానీ ప్లాస్టిక్ కవర్లు, చెత్త వేయొద్దు. ప్రతి ఒక్కరు డస్ట్బిన్లో ఉంచుకొని మా శానిటేషన్ సిబ్బంది వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. మీరు కాలువలో వేయడం వల్ల కాలువలో చెత్త పేరుకుపోయి వాటర్ అలాగే ఆగిపోయి దోమలు ఎక్కువ అయిపోతున్నాయి. తద్వారా చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు. అందువలన ఎవరు కూడా చెత్త కాలువలో వేయొద్దు, బయట కూడా పడేయవద్దు. అదేవిధంగా ఈ మనకి దీపావళి పండుగ వస్తుంది. అందరూ కూడా దీపావళి పండుగ ముందుగా మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీ ప్రజలకు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మనకి దీపావళి పండుగ వస్తుంది కదా, టపాసులు రాత్రి 10 గంటల లోపే పేల్చుకోవాలి. 10 గంటల తర్వాత టపాసులు పేల్చకూడదు. అందరూ కూడా టపాసులు పేల్చేటప్పుడు జాగ్రత్తగా టపాసులు పేల్చండి, జాగ్రత్తగా ఉండండి. అందరి మీద ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నాకు ఈరోజు అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం గారు కూడా మీరు కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ నమస్కారం.
మేడం గారు దీపావళి శుభాకాంక్షలు చెప్పండి.
ఈ 20వ డివిజన్ని ఎస్టీ వార్డుని మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దత్తత తీసుకున్నారు. అందులో భాగంగా దీనికి అనేక నిధులు శాంక్షన్ చేస్తున్నారు. ఈ వార్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ బుచ్చి టౌన్లో 20వ వార్డుని, ఎస్టీ వార్డుని మోడల్ వార్డుగా తీర్చిదిద్దేదానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. అతి త్వరలో ఈ వార్డుకి అన్ని మౌలిక సదుపాయాలు, కమ్యూనిటీ హాల్స్, ఇతర సదుపాయాలన్నీ కూడా, రోడ్స్, డ్రైన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసడానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ వార్డుని బుచ్చి టౌన్లోనే ఒక మోడల్ వార్డుగా తీర్చిదిద్దేదానికి మేడం గారు ఎంతో నిధులు కేటాయించి ప్రత్యేకంగా ఈ వార్డు మీద పెట్టారు. ఈ సందర్భంగా మేడం గారికి కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం మన ఎంతో ఉన్నది.
మా వార్డుని దత్తత తీసుకున్నారు, బాగా చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంగా మా వార్డు 20వ వార్డులో స్టార్ట్ చేశారు కార్యక్రమం. ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ Morla Supraja మురళి గారికి, కమిషనర్ గారికి, స్టాఫ్ అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నంత మాత్రమే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారమే ప్రతి పనిని వేగముగా మేడం గారు చూస్తున్నారు. మా గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే మేడం గారు మా గ్రామాన్ని సహకరిస్తున్నారు. అందుమూలంగా మేడంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే దీపావళి శుభాకాంక్షలు కూడా మేడం గారికి, ఎంపీ గారికి, బుచ్చినగర పంచాయతీ ప్రజలందరికీ.